Audio Jungle.
గత రాష్ట్ర ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి సంవత్సరం దాటిపోయినా కూడా ఇప్పటి వరకు గ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కానీ మున్సిపల్ కార్మికులకు అన్యాయం చేసింది, హామీలు అమలు చేయకుండా. ఇప్పటికీ టీడీపీ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం కావస్తూ ఉంది. ఈ ప్రభుత్వమైనా మున్సిపల్ కార్మికుల సమస్యలను పట్టించుకొని వాళ్ళ తలరాతలను మారుస్తారనే ఉద్దేశంతో గత సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees federation C I T U అనుబంధం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రేపు ఉదయం పదవ తారీఖున అన్ని మున్సిపల్ ఆఫీసుల వద్ద కడప జిల్లా వ్యాప్తంగా దీక్షల కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. దీనికి కారణం మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇంజనీరింగ్ సెక్షన్ ముప్పై ఆరు జీవో ప్రకారం వేతనాలు పెంచాలా, అట్లాగే చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు ఇవ్వాలా, ఇరవై వేలు మట్టి ఖర్చులకు ఇవ్వాలా, అట్లాగే ఆరోగ్యం బాగాలేని వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా, అట్లాగే అరవై రెండు సంవత్సరాలకు వయసును రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కల్పించాలా, ఈ వీటన్నిటిపైన జీవోలు విడుదల చేయాలని చెప్పేసి ఏ అయితే అప్పుడు జీవోలు హామీ ఇచ్చినారో ఆ జీవోలను ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వమైన కార్మికుల సమస్యలపైన స్పందిస్తుందని ఆశిస్తూ, రాబోయే కాలంలో ఈ దీక్షలే కాదు, ఇది ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున అన్ని రంగాలు సంఘాలను కలుపుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచేంత వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం దిశగా ఆలోచన చేయాలా. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర సచివాలయాన్ని కూడా ముట్టడించేదానికి వెనుకాడబోమని చెప్పించి హెచ్చరిస్తూ, నా పేరు ఎం విజయభాస్కరు, మున్సిపల్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, సిఐటియు అనుబంధం.